వైసీపీ పాలనలో అన్ని రంగాలు ఎలా అస్తవ్యస్తంగా మారాయో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వే కళ్ల ముందుంచింది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే జీఎస్టీపీ వృద్ధిలో మూడు పాయింట్ ఒక శాతం తగ్గిపోయింది తలసరి ఆదాయం ఒకటి పాయింట్ రెండు ఒక శాతం పడిపోయింది వ్యవసాయ పారిశ్రామిక రంగాలు గతేడాది నేల చూపే చేశాయి సాగు ఆహార ధాన్యాల ఉత్పత్తి కూడా భారీగా పడిపోయింది సుస్థిర అభివృద్ధి సూచికల్లో రాష్ట్రం మూడు స్థానం నుంచి తొమ్మిది స్థానానికి దిగజారిందని సామాజిక ఆర్థిక సర్వే వెల్లడించింది వైసీపీ హయాంలో అన్ని రంగాల్ని ఎంతలా భ్రష్ పట్టించారో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వే బయటపెట్టింది రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య తెదేపా ప్రభుత్వ హయాంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో జీఎస్డీపీ తలసరి ఆదాయం సహా వ్యవసాయం సేవ రంగాల్లో వృద్ది రేటు భారీగా తగ్గింది రెండు వేల ఇరవై మూడుతో పోల్చినా రెండు పేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వృద్ధి రేటు బాగా క్షీణించింది రెండు పేల ఇరవై రెండు ఇరవై మూడులో జీఎస్డిపి వృద్ధి పదమూడు పాయింట్ ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముందస్తు అంచనాల మేరకు ఇది పది పాయింట్ నాలుగు శాతం మాత్రమే అంటే మూడు పాయింట్ ఒక్క శాతం తగ్గింది ఇదే కాలంలో తలసరి ఆదాయంలోనూ వృద్ధి పదకొండు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం నుంచి పది పాయింట్ రెండు ఎనిమిది శాతానికి దిగజారి ఒకటి పాయింట్ రెండు ఒక్క శాతం తక్కువగా నమోదైంది ఆహార ధాన్యాల ఉత్పత్తి ఇరవై రెండు లక్షల టన్నులు తగ్గింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు తలసరి ఆదాయం రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉందని సోమవారం శాసనసభలో ప్రవేశపెట్టిన సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వివరాల్ని ప్రభుత్వం వెల్లడించింది వైసీపీ పాలనలో వ్యవసాయంలో వృద్ధి రేటు భారీగా తగ్గింది ఒక్క ఏడాది కూడా పది శాతం మించలేదు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు శాతం గతేడాది మరింత ఘోరంగా ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే ఉంది రాష్ట్ర విభజన తర్వాత ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు తమ పాలనలో వ్యవసాయం అద్భుతమంటూ పాటు తమ భుజాలు తామే చర్చుకోవడం తప్పితే వాస్తవ ప్రగతి మాత్రం శూన్యమని సామాజిక ఆర్థిక సర్వే స్పష్టం చేసింది రైతుల ఆదాయం సాగు విస్తీర్ణం ఏటికేడు తగ్గిపోయాయి ఆహార ధాన్యాల ఉత్పత్తి క్షీణించింది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొంభై రెండు లక్షల ఎకరాల్లో ఆహార ధాన్యాల పంటలు వేయగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు పాయింట్ ఒకటి ఐదు శాతం తగ్గి కేవలం ఎనభై మూడు లక్షల ఎకరాల్లోనే సాగయ్యాయి ఇదే కారణంలో ఉత్పత్తి కూడా నూట అరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల టన్నుల నుంచి

గతేడాది కేవలం కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు రెండు వేల నాటి ప్రోత్సాహకాలతో పోలిస్తే యాభై కోట్ల రూపాయలు తగ్గించారు సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో దేశానికే మార్గదర్శకంగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ వైసీపీ పాలనలో నిరాశాజనక పనితీరు కనపర్చింది సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో దేశంలో మూడో స్థానంలో ఉన్న రాష్ట్రం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నాలుగో స్థానంలోకి చేరింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొమ్మిదవ స్థానానికి దిగజారింది ఆరోగ్యం సంతోషకర జీవనాల్లోనూ రెండు పేల ఇరవై ఇరవై ఒకటిలో ఏడవ స్థానంలో ఉన్న ఏపీ పదకొండవ స్థానానికి పారిశ్రామిక వృద్ధిలో ఆరు నుంచి పదహారు పరిశ్రమలు మౌలిక సౌకర్యాల్లో పదమూడు నుంచి ఇరవై ఒకటవ స్థానానికి పడిపోయింది నాడు నేడు అంటూ ఊదరగొట్టినా సర్కార్ బడులో విద్యార్థుల సంఖ్య రెండు లక్షలు తగ్గింది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ప్రభుత్వ పాఠశాలల్లో ముప్పై ఆరు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది మాత్రమే ఉన్నారు వైసీపీ హయాంలో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి బియ్యం కందిపప్పు చింతపండు ఉల్లిపాయలు వంటి వాటి ధరలు పై పైకి ఎగబాకా జగన్ హయాంలో రాష్ట్రంలో విమానయాన రంగం పూర్తిగా ఢీలాపడింది రాష్ట్ర ప్రగతికి ఒక సూచీగా భావించే ఆ రంగంలో వృద్ధి కనిపించలేదు అంతర్జాతీయ ప్రయాణికుల రాకపోకలు సగానికి సగం తగ్గాయి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో వివిధ దేశాల నుంచి రాష్ట్రానికి ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై మంది రాకపోకలు సాగిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఈ సంఖ్య అరవై ఆరు వేల నూట తొంభై రెండుకు పడిపోయింది అంటే సుమారు నలభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతం మేర ప్రయాణికులు తగ్గిపోయారు రాష్ట్రంలోని విమానాశ్రయాల నుంచి దేశంలోని వివిధ నగరాల మధ్య ప్రయాణించే వారి సంఖ్య కూడా స్వల్పంగా తగ్గింది